మీ అందరి అదృష్టం ఏంటి తెలుసా? టీచర్కు ఉండాల్సిన క్వాలిటీస్ అన్నీ ఉన్నటువంటి ఒక హాస్టల్ వార్డెన్ ఉండడం మీ అందరి అదృష్టం. మీ సార్ తెలుగు చెప్తే ఎంత అద్భుతంగా ఉంటుందో మా అందరికి తెలుసు. తెలుగు పద్యాలు విన్నారు సార్ స్టోన్ నుంచి? ఎంతమంది ఉన్నారు?
విన్నాం సార్, అందరికి చెప్తారు సార్.
ఓ నైస్. ఒక టీచర్కు ఉండాల్సినటువంటి లక్షణాలు ఉన్నటువంటి హాస్టల్ వార్డెన్. హాస్టల్ వార్డెన్ అంటే ఒక రెండు పూటలు మంచి భోజనం పెట్టి ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ సార్ అలా కాదు. పిల్లవాడి సర్వతోముఖాభివృద్ధి కోసం కృషి చేయడానికి. ఇంకా నా గురించి సార్ చెప్పినారు. మీ స్కూల్కి నేను రావడానికి కారణం ఏంటంటే, నేను ప్రభుత్వ వివిధ రకాల మీలాగే ఒక హాస్టల్లో నేను కూడా సోషల్ వెల్ఫేర్ హాస్టల్ student first. ఎప్పుడు తెలుసా, మీరు ఇప్పుడు హాస్టల్ స్టూడెంట్స్ అయితే, నేను పీజీకి వెళ్ళిన తర్వాత ఒక చాప వేసుకొని ఆ చాప ప్లేస్లో పడుకొని, నా పెళ్ళైన తర్వాత కూడా social welfare hostel student in Tirupati. తిరుపతిలో సోషల్ వెల్ఫేర్ హాస్టల్ స్టూడెంట్గా ఉన్నా. అంటే మనం మనం ఒకటి, అవునా? ఎందుకెట్లా మనందరిది రక్త సంబంధం. రక్త సంబంధమా కదా? ఎట్లా? నేను ఇదే స్కూల్లో, ఇదే హాస్టల్లో, ప్రభుత్వ పాఠశాలలో మీరు చదివినట్టుగా చదివినా, మీరు చదివినట్టుగానే ఒకే దుపట్టా వేసుకొని అక్కడ హాస్టల్లో పడుకొని చదువుకున్నాను. కాబట్టి మీ కష్టాలు, కన్నీళ్ళు, మీకున్నటువంటి పరిస్థితులు అన్నీ నాకు తెలుసు. కాబట్టి అందుకే రక్త సంబంధం అన్నా. మీరు నేను అక్కడి నుంచే వచ్చినాం కాబట్టి మీకేం కావాలో నాకు మాత్రమే తెలుస్తుంది. మీ అందరి ఒక ఇప్పుడు మనం నిజాలు మాట్లాడుకుందాం. మా మన పేరెంట్స్లో నెలకు ఒక లక్ష రూపాయలు సంపాదించేటువంటి పేరెంట్స్ ఎవరైనా ఉంటే మనం ఇక్కడ హాస్టల్లో చదువుతున్నాం. ఎనీవన్ రేజ్ your hands. ఎవరైనా ఉన్నారా? లేరు. ఒక యాభై వేలు సంపాదించిన పేరెంట్స్ ఉన్నారా? లేరు. ఒక నెలవారీగా జీతంతో కాకుండా జీవితాన్ని పోరాడుతూ సాధిస్తున్నారు వాళ్ళందరూ కూడా మీ పేరెంట్స్. జీవితంలో మా పిల్లలు ఎదిగించాలి కూడా మావాడు దొంగ కావాలి, లేకపోతే దే దేశాన్ని దోపిడీ చేసేవాడు కావాలి, లేకపోతే ఇంకేదో కావాలి పంపిస్తారా బడికి? వాళ్ళు టీచర్స్ అనుకుంటున్నారా? టీచర్స్ అని అనుకుంటున్నారా? అనుకో. ఏమనుకుంటారు? అత్యున్నతంగా ఎదిగి మావాడు మా.